నా పేరు ఉపేందర్, చెట్టుగూడెం అసలు తండ. బంగ్లా నుంచి ఈ త్రిగుణాన్ని మందు కొట్టిన సైడ్ బ్రాంచెస్ నల్లి ఉండే, ముడత ఉండే, పురుగు అన్నీ పోయినాయి. తేటగా ఉంది. ఎకరన్నర కొట్టిన పత్తి రెండు ఎకరాలకు డకౌట్ కొట్టిన. మా కొట్టిన దానికి కొట్టని దానికి తేడా చాలా ఉంది. అది బాగుంది. నల్లి గిల్లి అన్నీ పోయి తేటగా ఉంది. కొట్ట ముందే ముడత బాగుంది, నల్లి ఉంది, సైడ్ బ్రాంచెస్ లేవు, ఏం లేవు. ఇది కొట్టిన తర్వాత వారం అయింది. ఇప్పుడు ఇది బాగుంది. సైడ్ బ్రాంచెస్ కానీ కింది ముడత పై ముడత పురుగు బాగుంది. అందరు వాడాలి.
బాగా వచ్చినాయి కదా, కొట్ట ముందు ఇట్లా లేదు.
ఇట్ట లేదు.
మీరు చూశారుగా?
చూసినాం సార్, మంచిగా ఉంది. ఆ కొ- కొట్టిన చేనుకు కొట్టని చేనుకు చాలా తేడా ఉంది. ఉ- ఉపేందర్ రమ్మంటే వచ్చినాం, మంచిగా ఉంది మందు. తోట కూడా మంచి సైడ్ పంగ మంచిగా వచ్చింది, బాగుంది సార్. ఈ మందు అందరు కొట్టుకోవచ్చు, మంచిగా ఉంది. రేటు కూడా తక్కువలో ఉంది, మంచిగా ప్రోడక్ట్ అయితే మంచి ప్రోడక్ట్, పర్వాలేదు.